ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ, మా వైఫ్ Srisailam లో ఉంది. అంటే చెప్పకుండా తీసుకురానికి పోతున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
పెద్ద ఇన్సిడెంట్ అయిందనమాట. రోడ్ మధ్యలో అయితే మా పెట్టేసారు, కొట్టారు.
టైర్ పలిగింది మొత్తం.
ఇంకోటి
నేను జల్దీ పోదాం చూద్దామని irfan ఖాన్కి.
అన్న కార్కి ఏదో ఒకటి అవుతుందన్న.
ఏదో ఒకటి కాదు, చచ్చిపోయేటోళ్ళం తెలుసా ఆ స్పీడ్కి.
సో గాయ్స్ ఫైనల్గా అయితే అక్క దగ్గరకు వచ్చేసాం అనమాట. హాయ్ అక్క. రాలే.
నా గుండెకు తెలుసు నువ్వికరావని,
అయ్యి ఎందుకు ఏడుస్తున్నావు అయితే ఇప్పుడు?
నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఆ, మా వైఫ్ Srisailam లో ఉంది. అంటే చెప్పకుండా తీసుకురానికి పోతున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
బండి రెడీ చేసినాము. వన్ మంత్ తర్వాత అక్క ఇంకా పిల్లలు అంటే Salman, Irfan, one month almost అంటే వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత అక్క వాళ్ళ దగ్గర పోతున్నాము.
two months
అది కూడా అన్నం తీసుకొని పోతున్నాం. అక్కకి చెప్పలేదు, irfan ఎవరికి తెలియదు. అన్న ఇప్పుడే జస్ట్ పది నిమిషాల ముందు irfan తోని బండి మీద వీడియో కాల్లో మాట్లాడిండు. ఆడు ఎక్స్పెక్ట్ కూడా చేయడు అసలు, అరే అన్న వస్తుండు అని.
వస్తా వస్తా అని చెప్పేసి ఆరాట పడుతుండు కానీ అన్న అయితే
ఆ, అన్న వెళ్తలేడు. సో ఇప్పుడు మేము ఇంకో బండి రెడీ చేసినాం, పోతున్నాము.
సార్ వ్లాగ్ నాదా మీద
పోయిన తర్వాత మాట్లాడు భయ్, మాట్లాడు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
సో గైస్ ఇప్పుడైతే కార్లో పోతున్నాం అనమాట. అండ్ అక్క ఎట్లా ఫీల్ అవుతుందో తెలియదు. అండ్ irfan గారు కూడా చాలా రోజులు కలవక.
ఎట్లా ఫీల్ అవుతారు తెలుసా, కొన్ని రోజులు బంధం దూరం అయ్యి ఒకసారి కలుస్తారు కదా.
ఆ బంధం ఎప్పటికీ దూరం కాలే, దూరం కాలే. తప్పన్నాడు, తప్పన్నాడు. ఇప్పుడు చుచ్చులు పడుతుంది.
దూరం పడు, దూరం పడు. సో గైస్ అన్న కూడా వచ్చేసింది అనమాట. సో ఇప్పుడైతే ఇక వెళ్ళిపోదాం. బై రెడీయా? చాలా నాకైతే చాలా ఎక్సైట్గా ఉంది. మన irfan గాని చూస్తాం కదా. సో గైస్ అన్న అయితే వచ్చేసింది. So let's go.
సో గైస్ చూసుకున్నారంటే మొత్తం చెక్క జామ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ సైడ్లో ఆపితే ఇదే బాగుంటుంది.
నిజం కాదు, ఇదే ఉంటుంది ఇమ్రాన్ అన్నతో. ఇక్కడ నన్ను ఇమ్రాన్ అన్న ఆపిండంటే ఇంకా టోటల్ మొత్తం ట్రాఫిక్ జామ్ ఆడు ఉంటుంది.
ఇదిగోండి వస్తూనే ఉంటారు.
సో గైజ్ ఒక లొకేషన్కి వచ్చిన తర్వాత ఒక ఫీలింగ్ అయిన సాంగ్ అనేది ఒకటి వస్తుంది. ఆ సాంగ్ అనేది ఇప్పుడు ప్లే అవుతుంది చూడండి.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
పెద్ద ఇన్సిడెంట్ అయిందనమాట. రోడ్ మధ్యలో అయితే మా పెట్టేసారు టైర్. ఇది ఎక్కడ బాధ, నేను ఏదో బాధ ఏదో అయిపోయింది. మొత్తం పంచర్ అయిపోయింది నాకు తెలిసి టైర్. ఇగో చూడండి గైస్, చాలా డేంజర్ షాట్ అనమాట ఇది. ఇగో అందరూ ఇది ముందే ఇది ఘాట్ రోడ్ అనమాట, ఫారెస్ట్ మధ్యలో. ఒక నిమిషం వస్తున్నా. ఏమైంది?
ఇగో ఇది వేసిర్రు రోడ్డు మీద, ఇది డైరెక్ట్ రాడ్, ఇది
రోడ్డు మీద పెట్టిరు.
డైరెక్ట్ రాడ్ దిగిందన్న.
పై పలిగింది.
నా మీద నాకు బండి ఒకటి కావాలి స్పీడ్లో
మనం ఎంత స్పీడ్లో ఉన్నాయన్నా?
బా ఎక్కువ స్పీడ్లో లేదు.
ఒక వన్ ట్వంటీ స్పీడ్ ఉన్నావా?
ఉండే ఉండే వన్ టైం స్పీడ్.
పోయి ఆ పంచర్ షాప్ ఎవరైనా పట్టుకొని వస్తా, ఎవరో ఒకళ్ళు ఆపుతారు నాకు. ఆడ కనిపిస్తే చాలు ఎవరో ఒకరు ఆపుతారు.
ఇంకా అన్న సింగిల్ హ్యాండ్ పట్టుకుని ఉండు, సింగిల్ హ్యాండ్ పట్టుకున్నాను
అన్నా డేంజర్ ఒకటే అంటున్నావు కానీ ఆ చేతులు ఉంది. అమ్మా మళ్ళీ అన్నా మొత్తం
బండి టైర్ పలిగింది చూడు ఒకసారి.
వెళ్ళిపోయింది అన్న. విత్ ఇన్ సెకండ్స్లో విత్ ఇన్ సెకండ్స్లో పై రోడ్డుకి వచ్చేసింది.
మొత్తం గాలి లేదు అసలు, ఇంత గిట ఇంత గిట గాలి లేదు.
రోడ్డు ఒక ఆడికి వచ్చేవారు.
ఇప్పుడు టైర్ మొత్తం చేంజ్ ఎలా ఓన్లీ, లేకపోతే లోపల ఒకటి చేంజ్
టైర్ చేంజ్ చేయాల, టైర్ పలిగింది మొత్తం.
టైర్ చేంజ్ చేసి టైర్ పొక్క వాళ్ళిపోయాం.
బా నేను జల్దీ పోదాం చూద్దామని irfan ఖాన్కి జల్దీ పోదాం అనుకో టైంకి ఇగో ఇట్లా అయింది.
ఇంకోటి ఉంది కదా.
పోనీ ఏదో చిన్న ఇగో పెద్ద ఉండే గండం చిన్న దాంట్లో పోతుంది.
ఈరోజు అమావాస్య అన్న,
ఎవరైనా నాకు చూస్తే ఖచ్చితంగా ఆపుతారు. పలిగిందా టైర్?
మళ్ళీ పొక్క పడిపోయినట్టుంది అన్న.
సో గైస్ చూస్తారు కదా, ఇగో మొత్తం టైర్ వలిగిపోయింది,
ఇంకో ఇట్రా అన్న,
పలిగిందా టైర్?
దిగిపోయింది
ఏ పలిగిందా?
టైర్ వలిగిపోయింది అన్న,
ఏ కాదు, ఇది
అదేనా
మొత్తం గాలి మొత్తం పోయింది.
స్టెప్ని దాని ఇంకలా ఉంది.
సో గైస్ చాలా డేంజర్ షాట్ అనమాట ఇది. చూడండి గైస్ టైర్ ఇంకా మేము వన్ ట్వంటీ స్పీడ్లో ఉండే కంట్రోల్ చేసిన అన్న కాబట్టి సెట్ అయింది, లేకపోతే సీదా కారు తిన్న దూరిపోతుండే.
పంచర్ అయిపోయిందన్న, మధ్యలో ఓరో రాడేసి
రాడ్ మీద ఎక్కేసింది అన్న.
ఆ రాడ్ మీద ఎక్కేసింది బండి. అది తీయనికి వస్తుంది.
అది లే అది లేదా రీల్స్లలో కనిపిస్తుంది.
పోయి చూద్దామా?
స్టెప్ని అది ఓపెన్ చేయాలని కూడా, స్టెప్ని ఓపెన్ చేయాలని అని కూడా మనకు తెలుస్తుంది.
పోయి చూద్దామా అన్న? పంచర్ షాప్
పంక్చర్ షాప్కి వెళ్దామా?
మొత్తం పంచర్ అయిపోయింది అన్న అది.
వెళ్ళేసి వద్దాం. నాకు
యూట్యూబ్లో యూజ్ చేద్దామంటే సిగ్నల్ లేదు.
నాకు
కరెక్ట్ టైంకి ఒక అన్న అయితే వచ్చింది అనమాట, మా కోసం ఆపిండే సబ్స్క్రైబరే. సో అన్న అయితే వెళ్తుంది పంచర్ షాప్కి. సో గాయస్ ఇలాంటి ఘాట్ రోడ్ కాడ చూసుకొని డ్రైవ్ చేయండి, ఎందుకంటే చాలా డేంజర్ అనమాట. ఇంకా మనకి నైట్ అయితే కాదు భయ్ ఇది, ఒకవేళ నైట్ అయితే పరిస్థితి ఏంది?
అంతే చాలా దులిపోవా వెనకాల.
ఏం లేదులే, నీకేం తక్కువ భయ్, నీట్గా ఉంటావు నువ్వు.
ఇప్పుడు చూడు ఎట్లయితే
గాయస్ మన హర్షభాయ్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మెకానిక్ అయిండు.
ఇప్పుడు మెకానిక్
గాయస్ ఏంటంటే ఇప్పుడు అన్న అయితే వెళ్ళిపోయాడు అనమాట. కార్ ఏమో పంక్చర్ అయిపోయింది.
ఏడవనుకున్నాం
మేమేమో ఇగో రోడ్డు మీద అనుకున్నాము, ఈ నల్లమల్ల ఫారెస్ట్ మధ్యలో అనుకున్నాము. ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఏడన్నా వచ్చి మమ్మల్ని తినేస్తే సంగతి ఏంది, మా గతి ఏంది?
నేను తినేస్తా నాయన, నువ్వు తినకపోతే చాలు. బాయ్ ఒక పాట పాడవా నా కోసం?
అర్థమా?
నీకు ఈ కారు పంక్చర్ అయిందని బాధ లేకుండా ఏం లేకుండా మంచిగా అన్న కిందకు వచ్చి
పండవ అంటే ఏం చేయాలి? బాధపడితే పరిష్కారం కాదు. పరిష్కారం దేనికి పోయిందిగా బాయ్ బాయ్కా బాయ్.
అంతేనా ఇమ్రాన్ భాయ్ మంచిగా ఉంది కదా. సో గాయస్ ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
అమ్మో రాత్రిలో కావద్దు ఇవి,
రాత్రిలో అయితే కథం ఏడికి ఏడికెళ్ళి పూలు వస్తుంది తెలియదు, ఏడికెళ్ళి ఏమొస్తుందో తెలియదు.
రాత్రిలో అంతా పులిలు మేకలు.
కాలిపోయే పువ్వా నీకు రాదాలెందుకే.
తోటమాలిని తోడు లేడులే.
ఏం చేయాలి గాయస్ చెప్పండి, మీరు చెప్పండి. ఇగో కార్లు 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 ఎట్లా పోతున్నాయి కార్లు.
ఇది ఎందుకో నాకు ఒక సెకండ్ నాకు ఒక సెకండ్ ఎట్లా అనిపించింది అంటే, అడవిలో దొంగలు ఉంటారు కదా, ఆ దొంగలు ఇట్లా పెట్టి పై వాళ్ళగానే దిగంగానే మన దగ్గరికి వచ్చి మనల్ని చంపి అట్లా అట్లా అనిపించింది నాకు ఒక సెకండ్.
పైసలు తీసుకుంటారు, ఫోన్లు తీసుకుంటారు.
తర్వాత అనిపించింది అంటే అన్నని పక్కకు పెడితే మా దగ్గర ఏముంది దొంగలు.
అంతేగా అంతేగా.
హర్షభాయ్ ఒక మంచి పాట పాడవా ప్లీజ్?
ఇంకోట పువా పువా అంటాడే ఆటో అప్పారావు,
రెడీ. టాడా టా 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 టా
పీ పీ అంటాడే స్కూటర్ సుబ్బారావు.
టా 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 టా.
పువ్వాయుంటాడో ఆటో అప్పారావో, పిప్పి నొక్కితాడో స్కూటర్.
సో గైస్ అప్పలాగా మీకు ఫారెస్ట్ ఏమంటారు ఎక్స్ప్లోర్ చేస్తా చూడండి ఎట్లుంటుందో.
అటు పోదాం చెట్లకి, పోదాం చెట్లకి.
దా నడు. ఇక మీకోసం అని చెప్పి మేము మంచిగా ఏమంటారు ఈ జంగల్ మంగల్ ఫారెస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తాం అనమాట.
ఎక్స్ప్లోర్ అంటే కొంచెం దూరమే పోతాం, ఎక్కువ కాదు.
అట్లా అని చెప్పి మొత్తం కావాలంటే కష్టం, కనపడినంత వరకు చూపిస్తాం.
చూపిస్తా.
Done, let's go.
ఇది నీదేది రాడు.
నా రాడ్ లేదు, డైరెక్ట్ చేయలే తెలుసు కదా నాయనా.
నమస్తే.
ఎటు పోతున్నావు, ఆగు, అర్లీ మ్యాన్ లేకున్నావు నువ్వు. సో గాయస్ చూస్తారు కదా లొకేషన్ ఎట్లుంది చూడండి, ఎంత డేంజర్ ఉంది చూడండి. ఇది నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. సో మధ్యలో అయితే మా కార్ పంక్చర్ అయిపోయింది, ఏం చెప్పాలో అర్థమవుతలేదు కానీ అన్న అయితే వెళ్ళిండు, చూద్దాం అన్న ఎంత ఏమనుకో.
ఇలా కొన్ని కొన్ని వీడియోలలో చూస్తూ ఉంటా, పుట్టిన పోయి ఏదో ఒకటి తింటారు, ఏదో ఒకటి వండుకుంటారు. మనకు అట్లా మనం దొరుకుతుందా తిననీకి వండుకోనికి
ఏ ఇది ఏమనుకుంటున్నావు, ఇది రెస్టారెంట్ అనుకుంటున్నావా
అని ఇలా సడన్గా ఏదైనా సింహమో ఏదైనా కానీ ఇచ్చింది అనుకో, పాము అనుకున్నా సడన్గా అనిపించింది అంటే ఏం చేస్తా
నాయనా? నేను కొడతా నాకు నాయనా. సో గాయస్ చూస్తారు కదా ఇదే అనమాట పరిస్థితి. సైడ్లో పెట్టమన్నారు పోలీసులు అయితే వచ్చి, సో పెట్టేసినాం అనమాట. ఓకే ఓకే డన్, సైడ్గా ఉంది. సో గాయస్ కార్ అయితే సైడ్ పార్క్ చేసినాం, అయితే వచ్చేసింది అనమాట. ఇవ్వండి అన్న ఆటోలు వచ్చినాయిందన్న.
చెప్పలే అన్నా, నేను నాకు తెలుసా అన్న, అన్నా నాకు తెలుసా అన్న, అరే నేను చేసినా నేను ఒక రేట్ అది.
వా మంచిగా నేను దీనికి ఎన్ని బోల్ట్ పెట్టిరేమో అనుకున్నా. పట్టుకో.
ఏం లేదా నన్ను ఇప్పటిదాకా లేపినా కదా. ఇది చూసి ఇది చూసి ఇది అటే నా గలీలు.
అన్న కార్కి ఏదో ఒకటి అవుతుందన్న.
ఏదో ఒకటి కాదు, చచ్చిపోయేటోళ్ళం తెలుసా ఆ స్పీడ్కి. ఏం కాలే, మనం ఆ కోడికి మంచిగా చేసినాం కదా చచ్చిపోయే కోడికి, అట్లా బచాయించినాం.
వన్ ట్వంటీ ఉండే. అరే డన్ డన్
గాలి ఉందా?
ముందు ఎందుకు ఉంటుంది ఎప్పుడైనా స్టెప్నీలో కాదు.
ఉంటుంది ఉంటుంది
ఎట్లా చేసినాం, ఎట్లా చేసినా ఎట్లా చేసినా
నేను చెప్పలే అన్న తీయాలని. ఒకసారి క్రెటాక్ చేసినా అన్న నేను ఒకటి అది ఆ పై చేసాలి మళ్ళీ.
ఇంకా ఎక్కువ తిప్పక మళ్ళీ మళ్ళీ పెట్టాల్సి.
వస్తున్నప్పుడు వీడియో చూసినా నేను, టైర్ పలిగింది అది,
సో గైస్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
అది లూజ్ చేసేసినావా?
చేసిన.
సో గైస్ టైర్ అయితే వేసేసారు అనమాట, కొత్తది న్యూ టైర్. సో స్టెప్ని వేసేసి అయితే వేసేసారు అనమాట. సో ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది.
సో గైస్ సబ్స్క్రైబర్స్ దేవుడు అంటారుగా, సో అట్లా వీళ్ళు వచ్చారు అనమాట. సో ఫస్ట్ అన్న పరిచయం అయ్యిండు, దాని తర్వాత మనోడు పరిచయం, దాని తర్వాత మనోడు పరిచయం అయ్యిండు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
అన్న ఈ అడవిలో ఏడే
సో ఆల్మోస్ట్ ఈ అడవిలా అంటే అడవిలో ఏడైనా ఉండని ఒకరినొకరిని హెల్ప్ చేసుకోవాలా, ఎందుకంటే ఈ డేంజర్ సిచ్యువేషన్ అనమాట ఇది. ఏ టైంలో ఏమొస్తుందో తెలియదు అన్న. Thank you thank you thank you so much అన్న.
Thank you so much bro, thank you so much.
Thank you thank you sir, thank you sir. అయిపోయిందా సెటా అన్న? ఫోటో దిగుదామా? ఇది వీడియో వచ్చేస్తారు నీకు డైరెక్ట్ యూట్యూబ్లోనే వస్తుంది.
దీని వచ్చేసరి బ్లాగ్ వచ్చేసారు వీడియో ఆ చెప్పేసి కావాలంటే.
ఆ చెప్పారు పోతుందా? బోల్టులు మంచి టైట్ చేసినావా లే మధ్యలో?
ఓకేనా, మంచిగా ఉండే బోల్టు నా వెయిట్ పెట్టి మొత్తం మంచిగా ఉందన్నా.
మధ్యలో పై అయిపోతుంది.
పక్క ఎక్కి ఎక్కి టైట్ చేసి
మంచిగా ఉందన్న, ఏం లేదు పర్వాలేదు.
సరే అన్న బాబాయ్, బాయ్ అన్న, బాయ్ బాయ్.
డౌటే లేదన్నా, ఏం కాదు.
ఓకేనా bye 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 bye.
Bye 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 bye.
లేదన్నా
సంతోషం అన్న కలిసిన నేను, హ్యాపీ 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 అన్న కలిసిన సంతోషం.
At last we done with the work.
మూడైతే
అసలు అన్న పనుకొని పాటలు పాడుతున్నా అన్న కార్ కింద.
రాత్రి ఏమంటే మన పరిస్థితి ఏందన్నా?
అదే అంటున్నా నేను.
మేమైతే కాళ్ళ పండుకోవాలి వేసేసుకో.
అయితే మేమైతే వచ్చేసినాం అనమాట కాటేజ్కి. సో సీదా లోపలికి చెప్పకని చెప్పా తేజు చెప్పకు.
తేజు
చెప్పు మీరు పోరు మీరు పోరు నువ్వు దిగు.
చెప్పక
ఆయనా ఆయ్ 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 జల్దీ రా అన్న, నీకోసం వెయిట్ చేస్తుందా? నేను చెప్పేసిందా? సో సో గాయస్ ఫైనల్గా అయితే అక్క దగ్గరకు వచ్చి వచ్చినాం అనమాట. హాయ్ తేజు. హాయ్ అక్క, ఇప్పుడు వచ్చినాం.
అన్న కూడా వచ్చిందా?
రాలే
నా గుండెకు తెలుసు నువ్వు వికరావని.
నిజం చెప్పు.
రాలే రాలే అక్క, నిజంగా అబద్ధం ఎందుకు చెప్తాం అక్క?
ఏ నిజం చెప్పు.
మళ్ళీ అంతా ప్రేమ ఉన్నాయి మేము అక్క. అన్నని వదిలేసి ఇన్ని రోజులు ఇట్లున్నావు అక్క.
అయినా నేను అన్నతో మాట్లాడతలేనులే, వచ్చినా కూడా నేను ఏం మాట్లాడను.
ఎందుకు అక్క?
నేను అన్నతో మాట్లాడతలే, అన్న వచ్చినా కూడా నేను ఏం మాట్లాడను.
ఎందుకక్క ఏమైంది?
అవసరం లేదు. ఇన్ని రోజులు వదిలి ఎట్లుండాలి బుద్ధి అయింది మీ అన్నకి.
నీకోసం వచ్చింది అక్క ఆడ నుంచి.
ఆ, నా కోసం ఇన్ని రోజులు అయితే బాగానే ఉంటుంది, ఎంజాయ్ చేసింది కదా మేము లేకపోయినా.
ఏం ఎంజాయ్ చేసిందక్క?
అగో ఫీవర్ వస్తుంది irfan కి, ఫీవర్ వస్తుంది తెలుసా?
ఎప్పుడు irfan అని గురించి ఆలోచిస్తుంటావు ఏదో.
అవసరం లేదు.
ఏమైనా irfan గురించి అడుగుతాడు తెలుసాక,
ఉమ్, నా గురించి అయితే అడగడు కదా, నేను వద్దు కదా మీ అన్నకి.
నీ గురించి అడుగుతాడు. అయ్యో అట్లా ఏం లేదు. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు అయితే ఇప్పుడు?
నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని.
దా కనంగా కలుగుదాం, దా దా.
A few moments later.
Hi సలాకుం.
భాయ్ నమస్తే.
ఆ భయా హాయ్ సల్మాన్.
సల్మాన్.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
irfan తీసుకో, పప్పకేం జాయింగే.
మనో డేంజర్ అయిపోయింది. అరే irfan, क्या irfan भूल गए मेरे को?
कौन कौन सा था बोलो, कौन कौन सा था,
అక్క అక్క చూడు, అక్క చూడు.
अगो
कौन सा था, कौन सा था, कौन सा था और और सा था
అరే नहीं नहीं अजय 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 अजय
डराओ डराओ।
क्या भी नहीं करता।
पापा को भूल गए।
कौन कौन मारे? अजय कहाँ है? अजय पकड़ के लेके आओ, जाओ, पकड़ के ले जाओ।
ఆ షాక్లో ఉన్నా అన్న.
షాక్లో నేను ఫోన్లో చూస్తున్నా, రియల్గా చూస్తున్నా.
अच्छा
అలా షర్ట్ కూడా వస్తున్నా, షర్ట్ కూడా వస్తుంది.
कौन? मैं क्या करूँ रे? ए, काय उदा और मारो और और कौन सा
అడుగు ఏం చేసి అడుగు క్యా కरें బోల్.
क्या करे? गच्चे बोलो, गच्चे बोलो.
లోచే.
अब
फिर से लोचे.
और किसको मारेंगे?
irfan पापा को मिस कर रहे irfan.
ए सलमान
మీరు తెచ్చిందా?
కొన్న మర్చిపోయినా జేబులో.
फिर से दो पप्पी.
फिर से दो.
Brother, I love you so much.
हाँ भैया
డాడీ వచ్చినా ప్రేమ చూపిస్తున్నావా?
ఏ, నవ్వుతా, నవ్వుతా, నవ్వుతా.
హట్ అయిపోయినంట, హట్ అయిపోయినంట. అక్క నీకు ఎట్లా అనిపించింది అక్క సర్ప్రైజ్? అన్న వస్తా అనుకున్నావు అసలు?
చెప్పకుండా
అక్క పర్సనల్గా నిన్ను తీసుకోని అన్నానే నేను వస్తా, నేను వచ్చి తీసుకోతాను వచ్చింది. అదే అక్క.
అయ్యా అక్క స్మైల్. అక్క ఎడవక పోనీ.
ఎవరు?
అక్క
కటీఫ్ మాట్లాడుతలేదు.
మాట్లాడతలే.
నా కొడుకు గురించి వచ్చిన. irfan హాయ్ బోలో. Welcome back to గచ్చే బోలో, గచ్చే బోలో. వానికి చే తుమ్ నికాలో వ్లాగ్.
దా, ఆ జాओ.
పప్పి చాయ్ బోలో. డాడీ ఇప్పుడే వచ్చిండు బోలో.
అచ్చా పకడో పకడో. ఆ బోలో.
పప్పా అభి చెయ్య.
తెలుగు మే డాడీ ఇప్పుడే వచ్చిండు.
డాడీ ఇప్పుడు వచ్చిన.
వచ్చిండు, ఇప్పుడే వచ్చిండాడు, నా కోసం వచ్చిండు బోలో.
నా కోసం
డాడీ ఏక్ మినిట్. ఏ ఫోన్ పకడో, తుమ్మి బ్లాక్ కర్నా అభి. ఆ బోలో.
డాడీ వచ్చింది.
ఎక్కడికి వచ్చిండు?
Srisailam.
ఎందుకు వచ్చిండు?
irfan చేసే
irfan కి వజह से आए. తెలుగు మే బోల్నా. irfan కోసం వచ్చిండు.
irfan కోసం వచ్చిండు.
ఎందుకు వచ్చిండు? తీసుకోనికి వచ్చిందా? खाना खाया irfan?
काय?
क्या खाया का irfan?
मैं बोंडा.
बोंडा का है सुबह में का अभी ना, अभी क्या भी नहीं खाया है लंच? अरे कितने दिन हो गए irfan तुम्हारे देख के? कितने दिन हुआ? हाँ कितने दिन हुआ?
मैं मैं बशारों
మనం కూడా వండుకుందాం దా.
irfan आजम नहीं है घर कने, आजम घर के नहीं। आजा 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 आजा. हाँ? मम- मम्मी नहीं, तुम मैं जाते घर को। तुम्हारे हाथ से एक गिफ्ट लेके रखे घर में।
घर में बड़ा गिफ्ट है वो। ఇద్దరు షేర్లు, చిన్న షేర్ పెద్ద షేర్.
అదే అదే సల్మాన్ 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 షాక్లు ఉన్నాడు వీడు.
అదే అంటున్నా, ఇంకా షాక్. ఇటు చూడు.
Welcome back to water prank.
Frank.
సమ్మకు జనమో సమ్మను జనమోకి మమ్మీకు నోనకు పని ఓకే.
ఫీవర్ వస్తుంది ఆయనకి, ఫోన్ లేదు ఏం లేదు, పట్టింపు లేదు, ఏం లేదు.
ఓకే,
उसको भी
గట్సే గట్సే బోలో,
आ ऐसे बात करते.
सोबर के बाद बस बात बोल।
हाँ, ये कौन है?
सम्मान।
గట్సే బాత్ కరో, గట్సే.
हाँ, ये कौन है?
सम्मान है।
सलमान को क्या कर रहे?
सम्मान को नाराज है रे।
लाड़ा दे रहे सलमान को అంటానా? ఏ నవ్వుతున్నా.
ఆ బాబు, ఆ భయా బోలో, ఆ భయా. irfan బొరారు అంటున్నా మమ్మీ
अभैया అమ్మాయి
Srisailam వచ్చినా.
Srisailam వచ్చిన.
A few moments later.
సరే సరే,
సో గాయస్, ఇప్పుడే పనుకొని లేచి మంచిగా తిని సో అక్కనైతే తీసుకొని వెళ్తున్నాను అనమాట కార్లో హైదరాబాద్కి.
స్పందన అయిపోయింది.
అక్క
సరే,
రెడీ అక్క? నీకు సర్ప్రైజ్ మస్తున్నాయి అక్కడ నిజంగా, నీకు తెలుస్తుంది కదా వీడియో.
అవు అవు, అందరికి చెప్పు పోవాలని, అందరు పోవాలా చెప్పు.
సో గాయస్, పర్షన్ ఫ్యామిలీలానా లేకపోతే పర్షన్ బాయ్స్లానా మంచి వీడియో వస్తుంది చూడండి అక్కది. అక్క ఇంటికి రాగానే సర్ప్రైజ్ వీడియో.
వీడికి వెళ్ళి మనం లెవెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్ ఆడ ఉండాలంటే టెన్ ఓ క్లాక్ బయలుదేరాలి.
అండ్ irfan భాయ్ खाना खाए क्या खाए?
మే ఇడ్లీ.
हाँ, इडली खाए. ये टाइम इडली खाते. तुम्हारा ब्लॉग करो, तुम्हारा ब्लॉग करो.
తోవాలి కదా పచ్చ బాయ్ ఫోన్.
Pareshan boy Irfan,
పచ్చ బాయ్ పాపా.
Pareshan boys पापा. लाइक जैसे बोलो. सो गाइस, नहीं नहीं, so guys please like, share, comment and subscribe.
లైక్ కరో. So guys, please like, share, comment, subscribe.
Bye
Bye.
bye.